అన్నీ పోయి జయలలిత ముఖ్యమంత్రి పోయి అన్నీ రోడ్డు మీద తిరిగి, అందుకే నా పెళ్ళి మ్యాటరు నేను బయటికి తీసుకుని రాలేకుండా ఉండిపోయి ఇప్పుడు మీ మీ ఛానల్లో చెప్పేశాను.
ఓకే.
నిజం చెప్పాలి కదా, అప్పుడు అనావశ్యం.
అవును.
ఆ పెళ్లి గురించి మనం చెప్పాలా?
హ్మ్.
బాగుంటే చెప్పుండొచ్చు. ఈ కర్మ ఇప్పుడు ఇలాగ దరిద్రులాగా జరిగింది నేను చెప్పలేదు. అదే నా మోహన్ బాబు గారి ఇల్లుకు నేను వెళ్ళట్లేదు. ఎందుకు వెళ్ళట్లేదంటే ఏదో ఓకే కార్డు ఇచ్చేశారు, కళ్ళు ఆపరేషన్ కూడా ఇన్సూరెన్స్ కార్డు వచ్చేసింది.
అదేలే. హ్మ్.
తర్వాత మళ్ళీ ఎందుకు ఎందుకు తలుపు తట్టాలి? మెగా పవర్ స్టారు చెయ్యి ఇచ్చి కాపాడేశారు. ఆంధ్రప్రదేశ్లో కూడా అమ్మని కైపట్టి లైఫ్ ఇచ్చేశారు.
హ్మ్.
మరి నేను గురుగారు ఇల్లుకు పోలే, పోయి మరి వాళ్ళకి ఎందుకు డిస్టర్బ్? ఇప్పుడు అందరూ హెల్ప్ చేస్తున్నారు, ఎవరో ఒక జూనియర్ ఆర్టిస్టు, ఫ్రిడ్జ్, టీవీ, కళ్ళు ఆపరేషను, నా ఫ్రెండు జయలలిత బోరింగ్ పాప, కరాటే కళ్యాణి, శ్రీరామ్ వాళ్ళు ఉంది సీరియల్, అదే మన అది ప్రేమంట మధురం నా ఫ్రెండ్ చేస్తుంది కదా, కొత్త సీరియల్ కూడా అవకాశం వచ్చేసింది.
హ్మ్.
చెయ్యి కాలు బాగుంది, అమ్మ సిక్స్టీ క్రాస్ చేసేసాను, అరవై క్రాస్ చేసేసాను.
హ్మ్.
ఇంకా ఎంతకాలం బతుకుతాను ఆంధ్ర తెలంగాణలో? పెద్దమ్మ దయమ్మ.
ఇప్పుడు మీరు మీ పనులు మీరు చేసుకోగలుగుతున్నారు కదమ్మా!
తప్పకుండా
ఆ ఓపికైతే ఉంది కదా! కంటికి మాత్రమే కొంచెం ఆపరేషన్ అదైతే ఇంకొంచెం బెటర్ అవుతుంది.
అదేమ్మా, అదే ఈ కళ్ళు కూడా ఒక సిక్స్ నెలల తర్వాత ఫస్ట్ ఇది ఇది కూడా ప్రాబ్లమే, ఇది బ్యాలెన్స్ చేస్తుంది.
అంటే ఏంటమ్మా అసలు కంటికి ఏం ప్రాబ్లము?
ఇదిగో మంగళగా ఉంటుంది, ఇదిగో నువ్వు మంగళగా ఉంటున్నావు, కెమెరామెన్ లైట్, ఇది ప్యూర్గా ఉంటుంది.
హ్మ్. అచ్చా!
సో ఇది ప్యూర్. అది ఏంటంటమ్మా, అదే ఏమో వాళ్ళు చెప్పారు లెన్స్ పెట్టాలంట.
అచ్చచ్చా!
అదే ఆ లెన్స్ అమ్మా forty thousand, doctor fees medicines కూడా వాళ్ళు కూడా హెల్పే.
హ్మ్. హ్మ్.
pakeezah మేడం అదంతా వద్దు, లెన్స్ మాత్రం కాస్ట్లీ అమ్మా, పదివేలు ఐదు వేలకు పెట్టితే కళ్ళు కదా అది బాగుండదు, ఇది వచ్చి ఫార్టీ థౌసండ్ లెన్స్కి మాత్రం మీరు డబ్బులు ఇవ్వండి, అన్నీ కలిపి యాభై వేలు. అక్కడ తమిళనాడులో కూడా యాభై వేలు అడిగారు, అప్పుడు అక్కడ దొంగతనం అని చెప్పేశాను నేను.
హ్మ్.
కానీ ఇక్కడ మన హైదరాబాద్లో కూడా యాభై వేలమ్మా, కళ్ళుకు అలాగే చెప్పరు, ఇలాగ వచ్చింది అన్నప్పుడు నేను మా అసోసియేషన్ శ్రీదేవి అని మేనేజర్ ఆవిడ చెప్పేసింది, అమ్మ అన్నీ రెడీగా ఉంది, కార్డు అన్నీ రెడీగా ఉంది, మీరు ఇప్పుడు మీ షూటింగ్ బిజీ కదా, మీరు ఎప్పుడు కావాలో చేసుకోవచ్చు అని చెప్పేశారు.
ఓకే.
పర్ఫెక్ట్లీ ఆల్ రైట్ అమ్మ.
సూపర్. మీరు అంటే ఇండస్ట్రీ జర్నీతో పాటు అంటే జయలలిత గారు ఉన్నప్పుడు పొలిటికల్ జర్నీ కూడా చూసున్నారు కదమ్మా! అంటే నార్మల్‌గా అప్పట్లో చాలా వరకు మీరు సెటిల్డ్.
తప్పకుండా. అవును
మీ మీ వరకు మీ లైఫ్ స్టైల్ మీకు బాగానే ఉండింది. ఆవిడ చనిపోయిన తర్వాత కొంచెం కొంచెంగా మీరు కూడా అంటే లైఫ్ చాలా కిందకి వెళ్ళిపోయిందని చెప్పొచ్చు
అమ్మ. అడుగు అడుగు
కదా! ఇండస్ట్రీ లైఫ్ కాకుండా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చి కూడా ఈరోజు మీరు కష్టాలు పడాల్సి వచ్చింది. ఏం చెప్తారమ్మా?
పొలిటికల్లో కూడా అందుకే ఇప్పుడు అమ్మ ఏం చెప్తున్నానంటే, సినిమా వాళ్ళు రజనీకాంత్ గారు నుంచి మా సౌత్ ఇండియన్ ఆర్ట్ అసోసియేషన్ నుంచి ఎవరు హెల్ప్ చేయట్లే.
హ్మ్.
ఇళయ దళపతి విజయ్ అంటున్నారు, అల్టిమేట్ సాటర్ అజిత్ అంటున్నారు, ఎవరెవరో పేరు చెప్తున్నారు. కాబట్టి సినిమా లైన్లో కూడా రాలేదు. పొలిటికల్ ఆల్రెడీ అమ్మ చెప్పాను కదా, పొలిటికల్లో అమ్మ మన సీఎం అమ్మ పోయారు కదమ్మా, అప్పుడే ఏడిఎంకే పోయింది.
అది ఏడిఎంకే. ఇప్పుడు వీళ్ళంతా దొంగతనం. ఎడప్పాడి పళనిస్వామి, శశికళ, శశికళ అమ్మకు ఎంత అమ్మకు ఎంత నిబంధం పెట్టింది. శశికళ మంచిగా. ఇప్పుడు నేను రోడ్ రోడా తిరుగుతున్నాను కదా, అమ్మతో ముప్పై సంవత్సరాలు ఉన్నాను, ముప్పై ఐదు సంవత్సరాలు ఉన్నాను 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 అంటుందే. నేను ఆంధ్ర వచ్చి ఇంత రోడ్ రోడ్డుగా ఆంధ్రాలో తెలంగాణలో కాపాడారు నన్ను. నేను ఒక్కసారి ఒక ఫోన్ కొట్టి pakeezah vasuki ఇంకేవా తమిళ్లో మాట్లాడవచ్చు కదా, ఎందుకు మంచివాళ్ళు కాదు. Edappadi Palaniswami, O Panneerselvam, Sasikala, Dinakaran waste. A D M K waste. A D M K అంటే ఎంజీఆర్ గారు ఉన్న ఏడిఎంకే, అమ్మ ఎక్స్ సీఎం జయలలిత అమ్మ ఉన్న ఏడిఎంకే కాదు.
అదే.
ఇప్పుడు వేస్ట్. అప్పుడు అప్పుడు వాళ్ళు నలుగురు ఉన్నారు కదమ్మా. నేను సినిమా వాళ్ళు హెల్ప్ చేయట్లేదు, సినిమా అసోసియేషన్ హెల్ప్ చేయట్లేదు, పొలిటికల్ వాళ్ళు నన్ను పిలవచ్చు కదా. ఇరవై రెండు సంవత్సరాలు అమ్మ దగ్గర రోడ్ రోడ్డుగా తిరిగి మీటింగ్ మాట్లాడి నేను ఇలాగ ఇలాగ అయిపోయేది ఎందుకు కారణం? షుగర్ వచ్చింది ఎందుకు? అమ్మ తమిళనాడు మొత్తం తిరుగుతానమ్మా మైక్ పెట్టుకుని నైట్ పన్నెండు గంటలు మీటింగ్ అయిపోయిన తర్వాత ఒకటి గంటలకు పొలటూరు ఎక్కడికో మీటింగ్ జరుగుతుంది. అక్కడ అమ్మ అమ్మగారు టూ నైఫ్స్ కదా అక్కడ తమిళనాడులో.
ఎస్. సో మొత్తానికి మీ జర్నీ అందరికీ ఒక రకంగా ఏంటంటే ఒకప్పుడు తారలు ఎలా ఉన్నారని ఒక క్వశ్చన్ అయితే రేజ్ అయింది.
అవును,
మళ్ళీ ఏం పొలిటికల్ జోనర్కి రారు కదా హ్యాపీగా సినిమా.
పొలిటికల్కి ఎలాగమ్మా పోతాను? ఇరవై రెండు సంవత్సరాలు ముఖ్యమంత్రి దగ్గర పనిచేశాను.
హ్మ్.
ఇప్పుడు అమ్మగారు జయలలిత అమ్మ పోయిన తర్వాతనే రోడ్డు మీద వచ్చా, లేకపోతే ఈ పరిస్థితి నాకు రాదు కదమ్మా.
హ్మ్. హ్మ్.
మీటింగ్ మాట్లాడతాను, ఇలాగ కష్టం వచ్చి ఉండదు కదా అమ్మ ఉంటే.
హ్మ్.
అమ్మ పోయిన తర్వాతనే రోడ్డు మీద వచ్చాను.
హ్మ్.
మళ్ళీ పోయినందుకు నాకు ఇష్టం ఉంది కాబట్టమ్మా నాగబాబు అన్న ఏం చెప్పారు తెలుసా, pakeezah నీకు వచ్చి పొలిటికల్ వద్దు, ఇరవై రెండు సంవత్సరాలు అమ్మ దగ్గర పనిచేసిన వారు, అమ్మ పోయింది తమిళనాడు ఎక్స్ సీఎం, ఇప్పుడు నీకెందుకు సీరియల్ సినిమాలు చూసుకో.
హ్మ్. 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 హ్మ్.
నేను అన్నయ్య దగ్గర ఏం చెప్పానంటే, జనసేన గురించి నేను పోతానన్నా, తమిళనాడు మొత్తం, సారీ తమిళనాడు అంటాను, ఆంధ్ర తెలంగాణ మొత్తం పోతున్నానన్న.
హ్మ్.
తమిళనాడు అమ్మ గురించి మాట్లాడాను కదా, తమిళనాడు మొత్తం తిరిగాను కదా, అది వచ్చి ఇక్కడ గుర్తు వచ్చేసింది నాకు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఎలక్షన్ టైంలో నెక్స్ట్ పవన్ అన్న అనే చీఫ్ మినిస్టర్, అప్పుడు నేను తిరుగుతాను పాకిజాను గొడుగు పట్టుకొని, అప్పుడు జ జనాలు కాలు పట్టుకుంటాను అన్నప్పుడు అన్నయ్య ఉంది, అన్నయ్య కేర్ఫుల్గా వద్దమ్మా పొలిటికల్ వద్దు, మళ్ళీ ఇక్కడ వచ్చి బతికిపోయావు, నువ్వు ముందు వచ్చి సిన్సియర్గా వర్క్ చెయ్యి, సీరియల్ మూవీ అలాగ చూడు, వదిలేసి ఇప్పుడు మళ్ళీ తిరుగుతాను అంటే ఒప్పుకోలేదని అన్నయ్య చాలా నాకు గెత్తగా ఇది చేశారు, అడ్వైస్ చేశారు.
హ్మ్. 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 ఓకే.
సో దానివల్ల అమ్మ నాకు ఐడియా లేదు, లేదు లేదు
పొలిటికల్‌గా అయితే వద్దయితే. <chuckles> ఓకే. రైట్ now సినిమాలు, సీరియల్స్ చేసుకుంటారు.
చాలు.
హ్మ్.
వీళ్ళు తమిళనాడులో ఇప్పుడు ఏడిఎంకే పోయింది అని చెప్పాను కదమ్మా, శశికళ కూడా లెటర్ పెట్టాను.
హ్మ్. హ్మ్.
నేను చెప్పాను కదా ఫార్టీ సెవెన్ ఆర్టిస్టుకు ఒక అమ్మాయి లెటర్ పెట్టింది, ఒక character artist South Indian artist అసోసియేషన్కి. అలాగా నేను స్ట్రైట్గా శశికళ ఇంటికి వెళ్ళి ఇలాగ లెటర్ పెట్టాను.
అమ్మగారు నాకు తినడానికి కూడా లేదు, అమ్మ పోయింది కదా సీఎం మేడం మీరు ఏదైనా హెల్ప్ చేయండి అన్నప్పుడు లెటర్ తీసుకొని వాచ్మెన్ దగ్గర చేసి పంపించేసింది.
హ్మ్. హ్మ్.
శశికళనే చెయ్యలేదు, అమ్మగారితో పని చేసిన ఒక అప్పుడు ఎంత దొంగతనం శశికళకి. శశికళకు మంచి మనసు అంటే నన్ను పిలిచి ఒక లక్ష రూపాయలు ఇచ్చి ఉంటుంది కదమ్మా. Waste Tamil Nadu political, A D M K waste, D M K కూడా వేస్ట్.